Super star Krishna గారు నటించిన మోసగాళ్ళకు మోసగాళ్ళు మూవీ పంతొమ్మిది వందల డెబ్బై ఒకటిలో విడుదలైన తెలుగు సినీ పరిశ్రమను ప్రపంచానికి పరిచయం చేసింది. అప్పటి వరకు కనీవిని ఎరగని ఎన్నో రికార్డులు నెలకొల్పింది. కృష్ణ గారుకు కౌబాయ్ ఇమేజ్ తెచ్చిపెట్టడంతో పాటు ఆయన సూపర్ స్టార్గా ఎదిగేందుకు ఎంతో సాయపడింది. ఎన్టీఆర్ గారు, ఏఎన్ఆర్ గారు తర్వాత యాభై లక్షల గ్రాస్ కలెక్షన్స్ సాధించిన తెలుగు హీరోగా కృష్ణ గారు రికార్డుల్లోకి ఎక్కారు. ఈ సినిమా రిలీజ్ అయి ఇప్పటికీ యాభై నాలుగేళ్లైనా నేటికీ తెలుగు వాళ్ళు గర్వంగా చెప్పుకుంటారు. ఇప్పుడంటే అందరూ పాన్ ఇండియా సినిమాలంటూ తెగ హడావుడి చేస్తున్నారు. ఓ కథని సినిమా తెరకెక్కించి దాన్ని నాలుగైదు భాషల్లో డబ్ చేసి దాన్నే పాన్ ఇండియా సినిమా అంటూ ప్రమోట్ చేసుకుంటున్నారు. తెలుగు సినీ ఇండస్ట్రీని ప్రపంచానికి నేనే పరిచయం చేశానంటూ ఎవరికి వారు గొప్పలు చెప్పుకుంటున్నారు. అయితే సుమారు ఐదు దశాబ్దాల క్రితమే తెలుగు సినిమా సత్తాని ప్రపంచానికి చాటి చెప్పిందో సినిమా. అనేక భాషల్లో డబ్ అయి ఒకటి కాదు, రెండు కాదు, ఏకంగా యాభై దేశాల్లో రిలీజ్ అయి పాన్ వరల్డ్ మూవీగా రికార్డులెక్కింది. ఆ సినిమా విడుదలై యాభై నాలుగేళ్లవుతున్నా దాని రికార్డుల్ని ఇప్పటికీ ఎవరూ టచ్ చేయలేకపోవడం మరో విశేషం. ఆ సినిమానే మోసగాళ్ళకు మోసగాడు. super star krishna గారు కౌబాయ్గా నటించి మెప్పించిన చిత్రం ఇది. పంతొమ్మిది వందల డెబ్బైవ దశకంలో Mackenna's Gold, For a Few Dollars More వంటి ఇంగ్లీష్ సినిమాలు మద్రాసులో మంచి కలెక్షన్లు సాధించాయి. దీంతో మనం కూడా అలాంటి సినిమాలు తీస్తే ప్రేక్షకులు ఆదరిస్తారని కృష్ణ గారు భావించారు. వెంటనే రచయిత ఆరుద్ర గారిని పిలిచి తెలుగు నేటివిటీకి తగ్గట్లు కథ రాయమని చెప్పారు. The Good, the Bad and Ugly అనే హాలీవుడ్ మూవీ ఇన్స్పిరేషన్తో ఆరుద్ర గారు ఈ సినిమా కథను రాశారు. ఆ వెంటనే తన సొంత బ్యానర్ పద్మాలయ స్టూడియోస్పై ఆయనే సొంతంగా నిర్మించారు. అప్పట్లోనే కనీ విని ఎరగని రీతిలో ఎనిమిది లక్షల బడ్జెట్తో తెరకెక్కించారు. కెఎస్ఆర్ దాసు గారి దర్శకత్వం వహించిన ఈ సినిమా షూటింగ్ అధిక భాగం రాజస్థాన్లో తీశారు. కృష్ణ గారి తమ్ముళ్ళు హనుమంతరావు గారు, ఆదిశేషగిరిరావు గారు ఈ సినిమా నిర్మాణాన్ని దగ్గరుండి పర్యవేక్షించారు. ఈ సినిమాకి ముందుగా అదృష్టరేఖ అనే టైటిల్ అనుకున్నారట. అయితే కౌబాయ్ సినిమా కావడంతో ఈ టైటిల్ సూట్ కాదని వద్దనుకున్నారు. చివరికి మోసగాళ్ళకి మోసగాళ్ళు అనే పేరుని ఫైనల్ చేశారు. పంతొమ్మిది వందల డెబ్బై ఒకటి ఆగస్టు ఇరవై ఏడులో తొలి తెలుగు కౌబాయ్ చిత్రంగా రిలీజైన ఈ మూవీ అప్పట్లో ట్రెండ్ సెట్టర్గా నిలిచిపోయింది. బాక్సాఫీస్ దగ్గర ఈ చిత్రం యాభై లక్షల గ్రాస్ను కలెక్ట్ చేసి అందర్నీ ఆశ్చర్యంలో ముంచెత్తింది. ఆ తర్వాత హిందీలో ఖజానా, తమిళంలో మోసక్కారునుక్కు మోసక్కారన్ అనే టైటిల్స్తో డబ్ చేసి రిలీజ్ చేశారు. అక్కడ అనూహ్య స్పందన రావడంతో పాటలు తీసేసి the treasure పేరుతో ఇంగ్లీష్ భాషలోకి డబ్ చేసి వదిలారు. అలా తెలుగు నుంచి ఇంగ్లీష్లోకి డబ్ అయిన తొలి తెలుగు చిత్రంగా ఈ మూవీ చరిత్ర సృష్టించింది. అంతేకాకుండా ప్రపంచవ్యాప్తంగా ఏకంగా యాభై దేశాల్లో విడుదలై తొలి తెలుగు పాన్ వరల్డ్ మూవీగా రికార్డులెక్కింది.
ఈ సినిమా ద్వారా ఎన్టీఆర్ గారు, ఏఎన్నార్ గారి తర్వాత యాభై లక్షల గ్రాస్ కలెక్షన్లు సాధించిన మూడో హీరోగా కృష్ణ గారు నిలిచారు. ఈ సినిమాలో కృష్ణ గారికి జోడీగా విజయనిర్మల గారు నటించారు. సత్యనారాయణ గారు, నాగభూషణం గారు, ధూళిపాళ్ల గారు, ముక్కామల గారు, రామ్ గోపాల్ రావు గారు, గుమ్మడి వెంకటేశ్వరరావు గారు, జ్యోతిలక్ష్మి గారు తదితరులు కీలక పాత్రల్లో నటించారు.